ఈ భారతదేశం మ్యాప్ లో కనుక మీరు నిశ్చితంగా కొంత జూమ్ చేసి కనుక మీరు చూసినట్లయితే మిత్రులారా దీంట్లో ఛత్తీస్గఢ్ కనబడుతుంది ఛత్తీస్గఢ్ కనబడుతుంది కొత్తగా ఏర్పడ్డీ ఛత్తీస్గఢ్ రాష్ట్రం కనబడుతుంది జార్ఖండ్ రాష్ట్రం కనబడుతుంది కానీ డెబ్బై సంవత్సరాల పాటు నిరంతర పోరాటాల తర్వాత త్యాగాల తర్వాత ప్రజాస్వామిక ఉద్యమం తర్వాత రాజ్యాంగ నిబద్ధతతో తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాకారం చేసుకుంటే ఘనమైనటువంటి ఒక సాంస్కృతిక చరిత్ర కలిగినటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక తెలంగాణ చరిత్ర కలిగినటువంటి తెలంగాణ పటం మాత్రం ఈ మ్యాప్ లో కనబడతలేదు ఇచ్చేట ఆయనకు బుద్ధి లేదు తీసుకునే కూడా బుద్ధి లేనట్టుగా స్పష్టంగా కనబడతా ఉంది ఇస్ దిస్ నాట్ అన్ ఇన్సల్ట్ టు తెలంగాణ ఇవాళ బీజేపీ తెలుగుదేశం రెండు పార్టీలు కలిసి తెలంగాణ అస్తిత్వాన్ని అపహాస్యం చేసినట్లు కాదా అని చెప్పని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా